సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మోదీ, అమిత్ షా, బల్విందర్ సింగ్ల చిత్రపటాలను దహనం చేసిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదని, దేశంలో ప్రధాన ప్రతిపక్షమైన పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మహారాష్ట్ర శివసేన నాయకులు కనీసం మతి లేకుండా మాట్లాడుతున్నారని, అమిత్ షా గాని ప్రధానమంత్రి మోడీ గాని కనీసం వారిపై మందలించకుండా వారిని ప్రోత్సహించడం సిగ్గుచేటని, కాంగ్రెస్ సత్తా ఏందో చూపిస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీని చంపిన విధంగానే రాహుల్ గాంధీ గారిని హత్య చేస్తామని చెప్పడం సిగ్గుచేటని, ఏదైనా ఉంటే మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా మాట్లాడాలి తప్ప హత్య రాజకీయాలు ప్రోత్సహించడం బిజెపి పార్టీకి సిగ్గుచేడని, హత్య రాజకీయాలు ప్రోత్సహించే పార్టీలన్నీ ఇప్పటికే భూస్థాపితం అయ్యాయని, బిజెపి కూడా భూస్థాపితం కాక తప్పదని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, నక్క రేగొండ, నక్క రాములు గౌడ్, గాడిపల్లి శ్రీనివాస్, చెప్యాల శ్రీనివాస్, సుభాష్ చంద్రబోస్, గుంటుకు ఆంజనేయులు, సబ్బని నరేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీజేపీ ప్రభుత్వం అని చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు త్యాగాల కుటుంబమైనటువంటి రాజీవ్ గాంధీ గారిపై ఈరోజు వాళ్ళ నాయకులు హతమార్స్తాం, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీకి చంపినట్టు నిన్ను చంపుతామని బెదిరించడానికి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా బీజేపీకి అనుబంధంగా ఉండే మహారాష్ట్రలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం శివసేన ఎమ్మెల్యే కూడా రాహుల్ గాంధీ నాలుకకు వస్తే పది లక్షల రూపాయల నజరానిస్తానని చెప్తుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమిత్ షా, ప్రధాని నరేంద్ర మోడీ నిమ్మకు నీరెత్తి కూర్చుంటుంది. ఒక ప్రతిపక్ష నాయకునికి రక్షణ లేకుండా మాట్లాడుతుంటే వారిపై చర్యలు తీసుకోకుండా తీసుకోకపోక పైకించి వాళ్లకు మద్దతుగా నిలుస్తూ ఈరోజు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నట్టు మోడీ, అమిత్ షా తక్షణ పదవులకు రాజీనామా చేయాలి. ఆ విధంగా ఆ ఎమ్మెల్యేలను, ఆ బీజేపీ నాయకులను తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల బీజేపీని భూస్థాపితం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
ఢిల్లీ మాజీ శాసనసభ్యుడైనటువంటి తన్వీందర్ సింగ్ గారు మా ప్రియతమ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీపై చేసిన ఆ అనుచిత వ్యాఖ్యలను ఈరోజు యావత్ దేశం కూడా ఖండిస్తుంది. ఈరోజు ఒక్కసారి గమనించినట్టయితే దేశంలో త్యాగాల కుటుంబం అంటేనే ఇందిరాగాంధీ గారి కుటుంబం. ఈరోజు దేశం గురించి ఇందిరాగాంధీ గారు అవసర ప్రాణత్యాగాలు చేసిన సంఘటన మర్చిపోకముందే తనయుడైనటువంటి రాజీవ్ గాంధీ కూడా ప్రాణాలు అర్పించిన సంగతి తెలిసిందే. ఈరోజు దేశంలో ఒక కుటుంబం త్యాగాల కుటుంబం అంటే అది ఇందిరాగాంధీ గారి కుటుంబమే. పద్నాలుగు సంవత్సరాలు దేశంలో కాంగ్రెస్ పరిపాలన ఉన్నా కానీ పదవుల గురించి ఆశించకుండా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన ఘనత సోనియా గాంధీ గారిది. అలాగే రాహుల్ గాంధీ గారికి అవకాశం దక్కినా కానీ ప్రధానమంత్రి మోహన్ సింగ్ గారికి ఇవ్వడం కూడా నిజంగా ఆయన త్యాగాలకు నిదర్శనం. ఈరోజు అలాంటి త్యాగ త్యాగాల కుటుంబాన్ని ఈరోజు బహిరంగంగా మన చంపేస్తానని చెప్పి ఈరోజు ఒక బీజేపీకి చెందిన ఒక ఎమ్మెల్యే అనడం నిజంగా యావత్ భారతదేశం కూడా తలవంచుకునే మాట. ఈరోజు మోడీ గారే కానీ అమిత్ షా గారు కానీ అతనిపై వెంబడే చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు కూడా తీసుకోవాలి, ఆయనను చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. కానీ యావత్ భారత్.